ఓకే తమ్ముడు, బాయ్. సేమ్. చూడండి, స్టార్టింగ్ వాళ్ళు మిక్చర్ బనారే. Okay okay, mixture special. Okay, ఓ వేడి వేడిగా ఉన్నాయండి. సరేండి, ఈ ఎదరదండి.
అలా చేసుకున్నారు.
అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈ ఊరి పేరేంటి?
పలివెలండి.
ఇక్కడ వేడి వేడి బజ్జీలు వేస్తున్నారు, బజ్జీలు పకోడీలు. చూడండి ఈ పల్లెటూరులో పొద్దున్న పొద్దున్నే, మరి పొద్దున్న పొద్దున్నే జిలేబీలు కొనుక్కుంటారా వీళ్ళు? ఓ నైస్.
సరిపోతుంది ఇంకేమంటారా?
చాలండి.
మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. ఈరోజు మన జర్నీ మన ఆంధ్రాలో ఉన్న ఒక చిన్న పల్లెటూరికి. ఈ పల్లెటూరికి వెళ్ళడానికి కారణం ఇక్కడ వండుతున్న ఒక ఫేమస్ స్వీట్. ఈ ఫేమస్ స్వీట్ మన ఆంధ్రాలో మీకు ఎక్కడ దొరకదు, ఈ ఊర్లో తప్పించి. ఈ ఫేమస్ స్వీట్ పేరు తెలుసుకోవాలనుందా? దీని పేరు badam puri. పదండి, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అసలు ఈ badam puri ఏంటో అనేది తెలుసుకుందాం.
చిన్న పల్లెటూరు అండి, కానీ చాలా పీస్ఫుల్గా చాలా అందంగా ఉంది, బాగుంది. పదండి మనం వెళ్ళి చూద్దాం, అడుగుదాం ఇక్కడ లోకల్స్తోని. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాదం పూరీలు ఎక్కడ అమ్ముతారండి? ఈ ఎదరదండి, ఆ పెంకిటిల్లు. ఓకే అండి, ఓకే, thank you, thanks అండి. ఎలా ఉన్నారండి? అదంటండి ఆ పెంకిటిల్లు, అక్కడికి వెళ్దాం. అన్నయ్య గారు బాగున్నారా? వెతుకుదాం, మీకోసం వెతుకుతున్నాం అన్నట్టు. మీరు ఎక్కడున్నారా ఏంటని. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాదం పూరీలు మీ ఊర్లో చాలా ఫేమస్ అంట, ఉన్నాయా మీ దగ్గర? చేస్తున్నారా చేస్తారా? చేస్తున్నారా? ఓ అన్నయ్య గారు ఇక్కడ చేస్తున్నారు. సో అన్నయ్య గారు ఏంటి ఈ బాదం పూరీలు ఏంటి స్పెషల్ ఏంటి?
ఏంటండి అది? ఇదే వెరైటీ కదా.
పూరీలాగా వేపుతారు కాబట్టి దాన్ని పూరి అంటారు. బాదం, మరి బాదం పేరు ఎందుకు వచ్చిందో?
అది తెలియదండి, ఇందాక నా చిన్నప్పటి నుంచి ఉంది ఆ పేరు.
ఓ ఓకే ఓకే. సో ముందు నుంచో వాళ్ళు badam puri అంటారు అనమాట.
ఏ ఊరండి ఇది?
మాది యానం అండి.
ఇద్దరిదే?
కాదండి, మా ఆవిడది అరబిక్ అనమాట, ఇంకో దేశం, తనకి తెలుగు రాదు.
ఆహా. ఎలా చేసుకున్నారు మరి మీరు అమ్మాయిని? ఆ?
నేను ఇంకో కంట్రీలో పనిచేసాను అనమాట, అక్కడ నేను కలిసాను అనమాట.
ఆ, అప్పుడు చేసుకుని వచ్చేసారా?
ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఇక్కడ తీసుకొస్తాను.
ఆహా, పోలే. వాళ్ళు మరి వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా వస్తారండి? మరి వాళ్ళ తల్లిదండ్రులు వస్తారా ఎప్పుడు ఎప్పుడైనా?
ఇంకా మొత్తం
అక్కడ అక్కడికి వెళ్తారా?
నా దగ్గర వస్తూ ఉంటారు, ఎందుకంటే నేను అక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటాను కదా.
ఆహా.
ఇప్పుడైతే ఉద్యోగం చేయట్లేదు, అప్పుడు చేసేవాడు అనమాట. ఇప్పుడైతే ఇద్దరు ఇంకా ఇండియాకి వస్తాం మేము.
ఇచ్చేస్తున్నారా? సరిపోద్దా?
కొత్తగా పెట్టామండి. ఒకవేళ ఎక్కువ వ్యూస్ వస్తే మనకి డబ్బులు బాగా వస్తాయి, లేదంటే వీడియోకి మనకి రెండు వందలు వస్తాయి. సరే బాగా వెళ్ళినట్లయితే రెండు వేలు వస్తాయి, అలాగనమాట.
ఛానల్ ఏమండి?
Arabic Ammayi Andhra Abbayi, గొడవ లేదు.
బాగుంది.
తను ఫ్రెంచ్ మాట్లాడుతుంది, అరబిక్ మాట్లాడుతుంది, ఇటాలియన్ మాట్లాడుతుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది. తెలుగు మా అమ్మ నేర్పుతుంది, ఇప్పుడు కొంచెం కొంచెం నేర్చుకుంటుంది. Thank you అండి. ఓ వావండి, చూడండి ఇది badam puri. బయట నుంచి చూపిస్తాను, ఎందుకంటే లోపల కొంచెం చీకటి చీకటిగా ఉంది కాబట్టి. చాలా వేడివేడిగా ఉందండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు అసలు ఈ badam puri ఏంటి అనేది. మనం ట్రై చేద్దాం. డెలిషియస్ ఉంది, తేడా ఉంది. ఈ badam puri పరంగా చూసుకున్నట్లయితే ఈ badam puri ఆయిల్లో వేపుతారు అనమాట, అందుకు దాన్ని పూరి అంటారు. బాదం అని ఎందుకు అంటారు వాళ్ళకే తెలియదు, నాకు తెలియదు. సో పంచదార పాకంలో ఉంటుంది. బాగుంది, చాలా డెలిషియస్గా ఉంది, తీతీగా. కాజాకి కజిన్ అనుకోవచ్చులే. మూడు పీసులు పార్సల్ చేసండి. మీ దగ్గర టిఫిన్లు కూడా ఉంటాయి ఏంటి?
ఇప్పుడు వ్యాపారం అది మెయిన్ వ్యాపారం అదే అండి.
టిఫిన్ అనమాట. ఓకే ఓకే, అయితే ఏమేమి ఉంటాయి? ఇడ్లీలు, గారెలు అన్నీ ఉంటాయి. మీరు
పూరి ఉంటుంది బాగా, ఇదాకా అది ఉంటుంది,
మూడేయకండి, మూడే
మూడు చాలండి.
ఇదాకా
మూడు మూడు వేయకండా.
మూడేయకండి, వేడి మెత్తపడిపోద్ది.
ఓకే ఓకే, మూడు అనుకున్నాను.
ఇదాకా అమ్ముకో.
ఇది ఎన్ని గంటల వరకు అమ్ముతారండి?
ఇది ఇంకా
ఈ ఆర్డర్లు బట్టండి, ఆర్డర్లు ఎక్కువ ఉంటే ఎక్కువ తయారు చేస్తుంటాం,
బయటికి వెళ్తాయి, ఆటలు వెళ్ళిపోతాయి. ఇంటితో ఉన్న వాళ్ళకి అయ్యి సార్లు అవి పెట్టుకుంటాం.
చేస్తామండి.
లెక్కే
పీసులు లెక్క. సో రోజుకి ఎన్ని వండుతారండి మీరు?
ఎలా ఆర్డర్ ఉంది, మూడు వందల దాకా ఆర్డర్ ఉంది బయటికి.
ఇది మామూలుగా.
ఓకే, సో ఎనభై రెండులో మీరు ఇది ఓపెన్ చేశారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరే హ్యాండిల్ చేస్తున్నారు. ఇలా పెట్టాలని ఎలా ఐడియా వచ్చిందని అడుగుతుంది.
ఇదిలంపటి జంతికలు, ఇడ్లీలు పొద్దుడే అమ్మేవాళ్ళం. అప్పుడు చిన్నతనంలో ఈ తట్టలో పెట్టుకుని ఇడ్లీ వేసుకుని పళ్ళులో పెట్టుకుని ఇంటి దగ్గర చేసుకుని ఇదిలంపట తిరిగి పది పైసలు మూడు ఇడ్లీ అమ్మాను.
ఇంటి దగ్గర చేసుకుని
రూపాయికి ముప్పై ఇడ్లీ.
అండి ఐ ఐదు ఇడ్లీలు పది రూపాయలు అంటే ఇప్పుడు కూడా వీళ్ళ దగ్గర. ఓకే అండి, thank you అండి, thank you. చాలా ఇన్స్పైరింగ్ అండి ఆయన. ఆయనకి ఎయిట్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ ఉన్నప్పటికీ ఆయన ఇంట్లో ఇడ్లీలు చేసుకుని బయటకు వచ్చి అలా ఊర్లో అమ్ముకునేవారంటే. అలాగ అలాగ అలాగా ఆయన హోటల్ పెట్టుకున్నారు. ఆ హోటల్కి ఇప్పుడు forty five forty three years అయింది. సో ఈయన దగ్గర ఇప్పుడు కూడా పది రూపాయలకి ఐదు ఇడ్లీలు ఇస్తారంట. తాతగారు ఎంతండి? Fifteen years, fifty years. Okay అండి, అడుగుతున్నాను ఈ బిల్డింగ్ ఎంత పాతదనేసి. ఫిఫ్టీ ఇయర్స్ అంటున్నారు, కానీ నాకు డౌటే, ఫిఫ్టీ ఇయర్స్ దాటి ఉంటుంది. ఇక్కడ చూడండి చర్చ్ టైప్లో ఏదో ఉంది. గొచ్చు కాలిపోతుందండి. ఈ గుడి పాతదంట, మరి ఎంత పాతదో చెక్ చేయడానికి వచ్చాను నేను. ఇది లెవెన్త్ సెంచురీలో కట్టారంట. లోపలికి వెళ్దాం. ఏమండి, ఒక క్రీపీ ఇల్లు కనిపిస్తుంది నాకు. ఈ క్రీపీ ఇల్లు ఏంటో తెలీదు. తమ్ముడు ఎలా ఉన్నావు? ఏంటి ఇంత చిన్న పిల్లడికి ఇంత పెద్ద బైకా? డాడీ బైక్ వేసుకుని తిరుగుతున్నాను అనమాట. ఇల్లు ఎవరిది? ఆ ఇల్లు తెలీదా? మీది ఎవరైనా కాదా? అవునా కాదా?
తాతవాలూరు, తాతయ్య వాళ్ళ ఊరు.
తాతయ్య వాళ్ళు ఎవరంట. ఏంటి ఇల్లు అది? ఈ ప పక్కది.
స్కూల్ ఇది వరకు
స్కూల్ అది. Okay okay. So ఇప్పుడు ఇంకా అలా ఉంచేసారు ఇంకా.
అలా వచ్చారు.
ఓకే, దయ్యాలు ఏమైనా ఉంటాయి? Hubby, what you want drink?
Goli soda.
ఏమంటే గోలీ సోడా అంటుందా?
అంటే ఈ ఫ్లవర్లు ఉన్నాయండి.
ఈ మధ్య గోలీ సోడాలు దొరకట్లేదండి. గాజీ ఇక్కడ చూడండి, ఇప్పుడు వెళ్తాను. So you all speak Telugu, you every one language same same, Telugu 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 Telugu.
Yes. Village name Palavarapuram.
Okay,
This also new Palivela.
Palivela.
After ఒక thousand year.
Okay, you all are same village, same place, locals, all locals, local.
Yes. Yes, that is also that is also me me also. No
Okay, that's history, that's a history,
చరిత్ర.
yes yes.
temple history. Okay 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 అండి, చాలా thank you. నాకు తెలుగు వచ్చి మీరు. Thanks తమ్ముడు, bye.
Thank you.
Nice meeting you, bye.
Okay okay, bye bye.
మరి ఏంటి ఇలా ఎండలో ఏం చేస్తున్నాను?
ఏం లేదండి, మామూలుగా ఇచ్చి.
మామూలుగా వచ్చావా? మరి అంత ఎండలో వేడిలోకి వచ్చినావు కదా, ఈలో ఈరోజు వేడి గట్టిగా ఉంది.
ఉంది.
ఏ
Pero
The my name is also Madhav.
Madhav. My name is Karima.
Okay.
అక్కడ ఆయన రికార్డ్ చేయమంటున్నారు, పదం చూద్దాం అసలు ఏముంటుంది ఏంటని. సో ఏంటి ఇక్కడ స్పెషల్ ఏంటి?
ఇవాళ ఎక్కడి నుంచి, అమెరికా నుంచి ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? ఇది పెద్ద ఫేమస్ హోటల్ మీ మామగారిది అని చెప్తున్నాను నేను. Yes Yes.
So this is very famous.
మళ్ళీ is also old is puri, idli అన్నీ ఉంటాయండి ఇక్కడ.
Okay okay ఓకే.
ఆ, చాలా ఫేమస్ అండి. ఉమ్.
ఏంటండి
అమెరికా తీసుకెళ్ళిపోతారు మనడు అంటున్నారు.
బ్యాగ్లో సరిపోతే పర్లేదు, ఎట్టుకుని వెళ్ళిపోతాం.
అయ్యి బాబోయ్, ఈవిడ బ్యాగ్లో ఎక్కదలే.
నెక్స్ట్ టైం కంపల్సరీగా మేము వస్తాం, తొందరగా వస్తాం, దెబ్బతో అన్నీ వేసేద్దాం ఇంకా.
ఆ, తప్పకుండా రావాలండి.
Okay.
Okay తమ్ముడు, bye.
Glad to meet you.
Same year, thank you, bye.
Bye bye.
Thank you అన్నయ్య. దారిలోనే మాకు మంచి బ్యూటిఫుల్ స్పాట్ కనిపించింది, అందుకే మేము ఈ సైడ్కి వచ్చాము. మీకు ఇప్పుడు చూపిస్తాను. దీన్ని palivela లాక్స్ అంటారు, బ్రిటిషులు కట్టించుంటారు. చూడండి ఎలా ఉందో. ఈ సైడ్ ఎక్కడైతే ఏం లేదు మూసేయడం వల్ల. ఇక్కడ దారిలోనే బైపాస్లోనే మీకు పాలకోవా షాపులు బోల్డ్ కనిపిస్తాయి. ఇప్పుడు వన్ ఆఫ్ the palkova షాప్కి వచ్చాం మేము. ఇక్కడ ఇక్కడ వేడి వేడి పాలకోవాలు చేస్తారు. పాలకోవాలే కాదండి, కాజాలు కూడా వేడి వేడిగా వేస్తున్నారు. పదండి మనం ఇప్పుడు బ్యాక్ స్టేజ్ వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుందో. వేడి మాత్రం తేలిపోతుంది. ఎలా ఉన్నారండి, బాగున్నారా? అన్నగారు ఏమంటున్నారు?
కోవండి, పాలకోవ.
కోవా, పాలకోవా అంట. సో ఇలాగే ఎంత టైం పడుతుందండి మీకు చేయడానికి?
ఒక్క అలా తీరు కూడా గంట పడుతుందండి అలా కావడానికి.
అలా అవడానికి ఇంకా అలా తిప్పుతూ ఉంటారా?
అలా చెప్తూ ఉంటారు.
ఇదేంటండి మరి ఏంటి?
ఊకండి, రైస్ ఉంటుంది కదా, రైస్ మీద పొట్టు దీంట్లో వేస్తామండి.
ఓకే, మరి దాన్ని ఏం చేస్తారు?
It's mixed with milk, okay?
ఇక్కడ వేస్తే అక్కడ మంట వస్తుందండి.
మంట వస్తుందండి.
Okay okay, for the fire.
So guys, let's try.
ఇక్కడ చూడండి ఊకతోని వీళ్ళు మంట వేస్తున్నారు అనమాట. ఆయన చూపిస్తారు ఇప్పుడు మనకి. సో మీరు బొగ్గులు వాడరు అనమాట.
బొగ్గులు వాడు
బొగ్గులు వాడకుండా ఏంటి బొగ్గులు ఎందుకు వాడరు?
బొగ్గులు అంటే ఎదరే తగులుతుందండి, చివరికంటే రాదు మనకి.
Okay okay okay. బెల్లం వేస్తారా పంచదార వేస్తారా అని అడుగుతుంది.
షుగర్ షుగర్ అండి.
షుగర్ అండి. ఇక్కడ ట్వంటీ లీటర్స్తో ఐదు కేజీలు అవుతుంది మన పాలకోవా. చూడండి, హార్డ్ వర్క్ అండి మీ పని. వేడి ఎండాకాలం అయితే ఇంకా పేలిపోద్ది. ఇంకా ఉన్నాయండి వెనకాల కూడా చాలా ఉంది. వాటర్ ఏంటో మరి అలా ఓపెన్ చేసి ఉంచేసారు, క్లోజ్ చేసేయడం బెటర్. వాటర్ వేస్ట్ అవ్వకూడదు కదా మరి. పర్లేదు పర్లేదు, సేవ్ వాటర్. ఎక్కడైనా వాటర్ వేస్ట్ అవుతున్నట్లయితే వెంటనే కట్టేయండి, వాటర్ని వేస్ట్ చేయకూడదు. చూడండి చాలా పెద్దది. వావ్. దీనికి ఆవు పాలు వాడతారా గేదె పాలు వాడతారా?
గేదె పాలండి.
గేదె పాలేనా? చూడండి, స్టార్టింగ్ వాళ్ళు ట్వంటీ లీటర్స్ ఇందులో వేస్తారంట. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే షిఫ్టింగ్ చేస్తారనమాట, ఇందులో నుంచి ఇందులో, ఇందులో నుంచి ఇందులోకి. ఫైనల్ స్టేజ్ ఇక్కడ అనమాట. ఇది ఫైనల్ స్టేజ్ కదండి. అంటే ఇది రెడీనండి, రెడీ అయిపోయింది. ఇంకా శీతాకాలం అయితే పర్లేదు కానీ ఎండాకాలం పేలిపోతుంది, ఇక్కడ బయటే పేలిపోతుంది. ఇంకా ఇక్కడ ఎంత పేలిపోతుందో చూసుకోండి. ఇంకా మీరేం చేస్తున్నారు? హాటా? ఇదేం చేస్తారు ఇవన్నీ ఇంకా?
ఇది ఇది ఆఖరండి.
ఓకే, దీన్ని పిండి చేసేసి
పిండిగా నానబెట్టగానే నైట్ నానబెట్టి మార్నింగ్ దింపుతాను.
ఇంకో సైడ్కి వెళ్ళిపోదాం, చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం. అన్నగారు ఎలా ఉన్నారండి? మీరే ఇక్కడ షెఫా ఏంటి? మీరు షెఫ్ ఇక్కడ? బుందీలు ఏంటో మరి రకరకాలుగా ఉన్నాయి.
బెల్లం బెల్లం లడ్డు అండి, బెల్లం లడ్డు.
బెల్లం లడ్డు, ఓకే బెల్లం లడ్డు అంటండి. ఆ అన్నయ్య గారు అక్కడ లడ్డూలు వేస్తున్నారు, ఆ సైడ్కి వెళ్దాం మనం. అన్నయ్య షూతో రావచ్చా? పర్లేదా? మోతీ చూర్ లడ్డు అనమాట. మీకు లడ్డూలు ఇష్టమా? తెలుగు రాదా ఆయనకి? आपको हिंदी आता है? ठीक है। आपको क्या पसंद है मिठाई में?
सब कुछ पसंद है मिठाई में सब।
लड्डू छोड़ के कुछ भी पसंद है या लड्डू पसंद है?
मोतीचूर लड्डू फेमस मशहूर है।
तो इसके लिए पसंद से कर रहे हैं। <laughs> हाँ, आपको भी हिंदी आता है?
ఫుల్ హిందీ తెలుగు सब आता है।
ఓ ఆల్రౌండర్ అనమాట. ఆయన బీహార్ అంటండి, కానీ ఇప్పుడు ఆంధ్రాలో అయిపోయారంట. నాది బీహార్ కాదండి, మాది యానం. భయ్యాజీ ఆప్ క్యా బనా రహే హో?
Mixture mixture
mixture బనా రహే హో. Okay okay, mixture special. Okay, बहुत गर्म है भैया, गर्मी में क्या करोगे फिर? मेहनत का काम।
मेहनत का तो है, पेट में खाने की मेहनत करना पड़ता है, कुछ मिलता नहीं है।
हम्म, हाँ सच में ये तो सही है। हाँ, మేము కష్టపడుతున్నాం ఇక్కడ, ఎండల్లో తిరుగుతున్నాం, వేడిలో తిరుగుతున్నాము. ఈయన ఇక్కడ కష్టపడుతున్నారు, కానీ ఇక్కడ ఈయన కొంచెం ఎక్కువ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒకటేమో పొయ్యి దగ్గర నుంచి వేడి, బయట నుంచి వేడి, పైన ఏమో రేకుల షెడ్డు, ఇంకా వేడి అటు ఇటు. ఈ ఫ్యాన్ పెట్టుకున్నా కూడా వెనకాల తగులుతుంది తప్పించి ఎదర తగులుతుంది. అప్పుడప్పుడు అలా తిరుగుతూ ఉండండి కొంచెం. ఎన్ని గంటల నుంచి ఎన్ని వరకు గంటల వరకు మీరు పని చేస్తారు?
పొద్దునే ఎనిమిది, సాయంత్రం ఆరున్నర
ఎనిమిది నుంచి ఆరు. సండే సెలవా?
సెలవు ఏమి ఉండదు, కావాల్సింది మేము పెట్టుకుంటామండి.
సెలవు ఉండదు. So three hundred sixty five days సంవత్సరంలో కంటిన్యూస్గా పనిచేస్తారనమాట. కంపెనీ సెలవులు ఎవరంట ఎక్కువగా చెప్పుకోకూడదు, మళ్ళీ వీళ్ళ గురుగారు చూసారంటే మళ్ళీ బాధపడతారు. సో ఎక్కడ నేర్చుకున్నారండి మీరు?
నేను కలకత్తాలో నేర్చుకున్నాను.
అబ్బా, బీహార్ ఆయన కలకత్తాలో నేర్చుకున్నారు, ఆంధ్రాకి వచ్చి చేస్తున్నారు.
కలకత్తా ఆంధ్ర.
ఓకే అండి, మనకి శాంపుల్ ఇస్తున్నారు, నేను తక్కువ తీసుకుంటాను. ఓ వేడి వేడిగా ఉన్నాయండి, వేడివేడిగా.
సాల్ట్ కారం
సాల్ట్ అయితే నేను తక్కువ తింటాను ఎప్పుడైనా, నాకైతే సరిపోయింది. మరి పెళ్ళి తర్వాత సాల్ట్ ఎక్కువైనా తక్కువైనా చెప్పకూడదు అనమాట.
సరిపోద్ది, సరిపోద్ది. అదే పిల్లలు ఇంటికాడ చెప్పుకోకూడదు, మనకి ఉండవంటే బయట కదా చాలా మందికి ఉంటాయి కదా, వాళ్ళు వండుతుంది మరి తక్కువ లేదు.
అలవాటు అయిపోయింది నాకు. నీకు పెళ్ళయిందా? పెళ్ళి అయినప్పుడు సాల్ట్ ఎక్కువైందని అనకూడదు, అన్నామంటే ఆ దాకించుకుని కొట్టేస్తారు అనమాట.
అది అలా చేసిన మీరు తినత్మే.
అదే మనం రెస్టారెంట్లో హోటల్లో అనుకో, మనకి చెప్తాం ఏంటిది ఇలా ఉప్పు తక్కువ ఉందని,
ఉప్పు తక్కువ ఉంది, బాగోలేదు, మసాలా తక్కువ ఉంది, ఎన్ని బోల్డ్ రకాలు చెప్తే
బోల్డ్ అని చెప్తాం మనం. ఇంట్లో అయితే ఆవిడ ఆవిడ ఫుడ్ అనుకో, అమ్మదైతే చెప్తాం మళ్ళీ. అమ్మ ఫుడ్ అయితే అమ్మ బాగాలేదు ఎలా ఉంది అలా ఉందంట.
అవును
ఆవిడది అనుకో అనడానికి కుదరదు.
కుదరదు.
అన్నయ్యకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే అన్నయ్య, అలా స్మైల్ చేస్తూ ఉండండి, ఫ్యాన్ దగ్గర ఉండండి. ఓకే thank you తమ్ముడు. ఓకే అన్నయ్య, thank you so much. Thank you అండి. మనం ఎదరికెళ్ళి కొన్ని పాలకోవలు కొనుక్కుందాం, కొనుక్కుని ఇంటికి ఎట్టుకెళ్ళిపోదాం సమ్మగా. కాజాలు కూడా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి, కాజాలు కొందాం. బోల్డ్ అని కాజాలు ఉన్నాయి ఇక్కడ. I took the other sweet, the kaja, which is Andhra special.
Andhra special.
కాజాలు పాలకోవాలు తీసేసుకున్నాం. అఫ్ కోర్స్ మేము ఎక్కడెక్కడికి వెళ్తే మా మమ్మీ కోసం కొంటాం. అంతేనండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ హనీ.